క్రీస్తునందు ప్రియమైన Sajeeva Vahini శ్రోతలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తున్నాను. క్రీస్తుతో శ్రమానుభవములు మన 40 రోజుల పాఠ్యభాగంలో మరొక అనుభవాన్ని అధ్యయనం చేద్దాం. మార్కు సువార్త 8వ అధ్యాయం 34 వచనంలో, నన్ను వెంబడింపగోరువాడు తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువ ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను. క్రీస్తును క్రియల్లో చూపించి అనుదినం సిలువను మోసేవాడు క్రైస్తవుడైతే, తనను తాను ఉపేక్షించుకొని తన సిలువను ఎత్తుకొని వెంబడించేవాడు యేసుక్రీస్తు శిష్యుడు. తనను తాను ఉపేక్షించుకోవడం అంటే సన్యాసిలా ప్రాపంచిక సుఖాలను వదిలేయడం కాదు, కానీ మన సొంత స్వలాభాన్ని మర్చిపోవడం. అంటే మన అనుదిన కార్యాచరణలో ఆధ్యాత్మిక క్రమశిక్షణ కలిగి జీవించడం. ఈ లోక సంబంధమైనది మరియు దేవుని కంటే ఎక్కువగా ప్రేమించేది అది ఏదైనా వాటిని క్రీస్తు కొరకు వదిలేయడం, పోగొట్టుకోవడం లేదా నష్టపరుచుకోవడం. ఇహలోక పేరు ప్రఖ్యాతులు, కీర్తి ప్రతిష్టలు, అహంతో కూడిన హోదాలు, అహంకారంతో నిండిన అధికారాలు, క్రీస్తు నిమిత్తం వాటిని సిలువ వేయడమే ఉపేక్షించుకోవడం. తన సిలువ ఎత్తుకొని వెంబడించడం అంటే సిలువలో క్రీస్తు ఎటువంటి శ్రమలను భరించాడో అట్టి శ్రమలను మన జీవితాల్లో అనుభవించడం, మరణం వరకు విడనాడని విశ్వాసం, సంపూర్ణ సమర్పణ కలిగినటువంటి జీవితం, పరిచర్య కొరకైన పట్టుదల, సువార్తను ప్రకటించాలనే ఆసక్తి, ఆత్మల కొరకైన భారం, ఇవన్నీ క్రీస్తులో పరిపూర్ణ శిష్యత్వం అండి. అపొస్తలుడైన పౌలు యేసు క్రీస్తుతో గల తన శిష్యత్వ అనుభవాన్ని ఇలా వివరించాడు. నాకు లోకమును లోకమునకు నేనును సిలువ వేయబడి ఉన్నాము. దేవుని కృపా సువార్తను గూర్చి సాక్ష్యమిచ్చుటయందు నా పరుగును నేను ప్రభువైన యేసు వలన పొందిన పరిచర్యను తుదముట్టింపవలనని నా ప్రాణమును నాకెంత మాత్రమును ప్రియమైనదిగా ఎంచుకొనటలేదంటూ ఉన్నాడు. యేసు క్రీస్తుతో శిష్యత్వం జీవిత కాలంతో ముగుస్తుంది, మరణంతో కాదు. ఇది జీవితకాల సంతృప్తి నెరవేర్పులతో సంపూర్తి అవుతుంది. సిలువ దాన్ని మనం కనుగొనగల ఏకైక మార్గం. ఆ సిలువ ఎత్తుకొని వెంబడించగలిగే జీవితమే క్రీస్తుతో శ్రమను అనుభవించడమని మరొకసారి మీ జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. దేవుడు ఈ వాక్యమును ఆశీర్వదించునుగాక. ఆమేన్.